కూటమి ప్రభుత్వం ఈ ఏడాది జూన్ నాటికి వెలుగొండ ప్రాజెక్టు నీళ్లిస్తామని చెప్పిన మాటకు కట్టుబడి ఉండాలని, రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు బడ్జెట్లో వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు కేటాయించాలంటూ మార్కాపురం కలెక్టరేట్ కార్యాలయం ఎదుట అఖిలపక్షం నాయకుల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నాయకులు మాట్లాడుతూ అనేక దశాబ్దాలుగా పశ్చిమ ప్రాంతం అన్ని రంగాల్లో పూర్తిగా వెనుకబడిందని, ఈ ప్రాంత ప్రజలు జీవనోపాధి కోసం వలస బాట పడుతూ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణ పనులను పూర్తి చేయడంలో పాలకవర్గాలు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహిస్తున్నాయని విమర్శించారు. ఈ ప్రాజెక్టు పనులు పూర్తయితే నాలుగు పాయింట్ ముప్పై రెండు లక్షల ఎకరాలకు సాగునీరు, ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లోని ముప్పై రెండు మండలాలు నీటితో సస్యశ్యామలం అవుతున్నాయన్నారు. వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తవుతాయని, ప్రాజెక్టు నిర్మాణం కోసం త్యాగం చేసిన ముంపు గ్రామాల బాధితులకు నేటికి ఆర్ఆర్ ప్యాకేజీ అందకపోవడం అత్యంత దారుణమన్నారు. మూడు దశాబ్దాల క్రితం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి నేటి వరకు ముంపు గ్రామాల సమస్యల గురించి పాలకవర్గం ఏమాత్రం పట్టించుకోకపోవడం హేయమైన చర్య అన్నారు.
కేటాయించాలి రెండు వేల కోట్లు, కేటాయించాలి రెండు వేల కోట్లు, కేటాయించాలి రెండు వేల కోట్లు, కేటాయించాలి రెండు వేల కోట్లు.
ఇరవై ఆరు జూన్కు నీళ్లు ఇస్తామన్న మాటను నిలబెట్టుకోవాలి. కేటాయించాలి ఈ బడ్జెట్ లో వెలుగొండ ప్రాజెక్టు రెండు వేల కోట్లు. కేటాయించాలి బడ్జెట్ లో వెలుగొండ ప్రాజెక్టు రెండు వేల కోట్లు.
కేటాయించాలి రెండు వేల
రావాలి. జేసీ గారు బయటికి వెంటనే రావాలి. జేసీ గారు బయటికి వెంటనే రావాలి. Are and are package వెంటనే చెల్లించాలి. వెలుగొండ నిర్వాసితులకు are and are package వెంటనే చెల్లించాలి. Are and are package వెంటనే చెల్లించాలి. వెలుగొండ నిర్వాసితులకు are and are package వెంటనే చెల్లించాలి. జేసీ గారు బయటికి రావాలి. జాయింట్ కలెక్టర్ గారు బయటికి రావాలి. జాయింట్ కలెక్టర్ బయటికి రావాలి. నశించాలి మార్కాపురం జిల్లా పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి మార్కాపురం జిల్లా పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. గ్రీవెన్స్లో అధికారులు లేకపోవడాన్ని వెంటనే వ్యతిరేకించండి. గ్రీవెన్స్లో కలెక్టర్ జేసీ లేకపోవడాన్ని వ్యతిరేకించండి. గ్రీవెన్స్లో కలెక్టర్ జేసీ లేకపోవడాన్ని వ్యతిరేకించండి. జేసీ గారు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోకి వెంటనే రావాలి. వర్ధిల్లాలి అఖిల పక్షం, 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 వర్ధిల్లాలి అఖిల పక్షం. ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు వరద
మాత్రం ముఖ్యమంత్రి గారు సీఎం ఆఫీస్ దృష్టికి ఈ బడ్జెట్ లో రెండు వేల కోట్లు పెట్టమని చెప్పి, ఎందుకంటే ఈ నెలలో బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి ఇమీడియట్ గా మీరు సాయం చేయండి.
మళ్ళీ వర్షాలు వచ్చి వరద వరదల తర్వాత చేస్తే కానీ నీళ్ళు రావు.
కాలువ పూర్తయితే.
ఒక్క నిమిషం అన్న. ఆరు వేల ఎకరాల భూమి పోయింది సార్ ఇక్కడ. కానీ రెండు వేల పదమూడు చట్ట ప్రకారం ఐదేళ్ళు దాటిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ అవార్డు ఎక్కువ సార్. అది చేయలేదు సార్ మాకు. దయచేసి దీని రెండు స్టడీ చేయండి. ఇది మొత్తం అన్ని పెట్టాను, స్టడీ చేసి.
శ్రీ శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుకు మేము అధికారంలోకి వస్తే సంవత్సరంలో పూర్తి చేస్తాం. రెండు వేల ఇరవై ఆరు జూన్కి వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు మెరుగైన ప్యాకేజీ చెల్లిస్తాం. పెండింగ్లో ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణ పనులన్నింటినీ పూర్తి చేస్తాం. మేమే శంకుస్థాపన చేశాం, మేమే నీరు విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడిచింది రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టి. వెలుగొండ ప్రాజెక్టు పనులు ఎక్కడ విడిచిన గొంగడు అక్కడైనా ఉంది, నత్త నడక నడుస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఆరు జూన్కు నీళ్ళు ఇస్తామంటే నిర్వాసితుల సంగతి ఏంటి? నిర్వాసితులకు are and are package ఇచ్చి పునరావాస కాలనీలో సౌకర్యాలు కల్పించి వాళ్ళను బయటికి పంపించిన తర్వాత నీళ్ళు ఇస్తారా, లేకపోతే వాళ్ళను నీళ్ళల్లో ముంచి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తారని మేము ప్రశ్నించదలుచుకున్నాం. రెండు ఈ రోజుకి ఏడు వేల ఆరు వందల కుటుంబాలు వెలుగొండ నిర్వాసితులు అనేక సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి are and are package ఇవ్వాలి. రెండోది, వెలుగొండ ప్రాజెక్టు రేపు పూర్తి చేస్తాం, ఎల్లుండి పూర్తి చేస్తామని ముప్పై సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. కానీ నిధులు కేటాయించకుండా ఒట్టి మాటలతో మాట్లాడి ఒట్టి చేతులు మోరేసి ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఎన్నికల్లో వాగ్దానాలు చేసినట్టుగా ప్రభుత్వాలు చెప్తున్నాయి. అందుకని ప్రస్తుతం వెలుగొండ ప్రాజెక్టులో రెండో టన్నెల్ పనులు పెండింగ్ ఉన్నాయి, ఫీడర్ కెనాల్ పెండింగ్ పెండింగ్ ఉన్నాయి, నిర్వాసిత are and are కాలనీలో పనులు పెండింగ్ ఉన్నాయి. మరి are and are package ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికీ కనీసం రెండు వేల కోట్ల రూపాయలు అయితేనే రెండు వేల ఇరవై ఆరు జూన్కు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం సాధ్యమవుద్ది. కాబట్టి మేము మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు వెలుగొండ ప్రాజెక్టు కేటాయిస్తేనే పూర్తి కావడానికి అవకాశం ఉంటుంది, మీ మాట నెరవేరడానికి అవకాశం ఉంటుంది, మిమ్మల్ని నమ్ముతారు. గతంలో కూడాను చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి పండక్కి, ఉగాది పండక్కి, దసరా పండక్కి అట్లా మూడు పండగలకు వాయిదాలు వేశారు. ఇప్పుడు కూడా మీ వాగ్దానం గతంలో లాగా కాకుండా మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. వెలుగొండ నిర్వాసిత కుటుంబాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులు తీవ్రమైనటువంటి అన్యాయం చేయాలని ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. వాళ్ళకి are and are package ఇవ్వకుండా బలవంతంగా నెట్టేసి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలని కుట్ర పన్నుతా ఉంది. అందుకని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి are and are package పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరికీ ఇస్తామని చెప్పారు. కాదు, కటాఫ్ తేదీని ఎత్తేయాలని చెప్తున్నాం. ఎప్పుడైతే మీరు నీళ్లు ఇస్తారో ఆ రోజు నాటికి నిర్వాసిత కుటుంబాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరికీ are and are package ఇవ్వాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని గౌరవించాలి ప్రభుత్వం. రెండు వేల భూసేకరణ చట్టాన్ని తుంగలో తొక్కి చట్టాన్ని కూడా బైపా బైపాస్ చేసి మేము వెలుగొండను పూర్తి చేస్తామని చెప్పి నిర్వాసితుల్ని నాశనం చేయదలుచుకుంటే, నిర్వాసితుల్ని మోసం చేయదలుచుకుంటే తప్పనిసరిగా రానున్న కాలంలో భవిష్యత్తులో వెలుగొండ నిర్వాసితులు, ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిర్వాసితులకి న్యాయమైన పరిహారం చెల్లించాలి, రెండు వేల కోట్ల బడ్జెట్లో కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు దగ్గుపాటి సోమయ్య, సిపిఎం మార్కాపురం జిల్లా నాయకులు.